Two thousand four hundred square feet అండి. అంటే మనకి రెండు వేల నాలుగు వందల square feet north facing building వచ్చేసి నార్త్ ఉంటుంది. ఫ్లాట్లు కూడా ఎంట్రెన్స్ నార్తే ఉంటుందండి. ఈచ్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. ఫోర్త్ ఫ్లోర్లో ఫిఫ్త్ ఫ్లోర్ మనకి ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చినాయండి. Brand new three B H K luxury individual floor సేల్కి వచ్చినాయండి. అంటే ఒక ఫ్లోర్కి వచ్చేసి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. నాలుగు వందల గజాలల్లో మనకి ఐదు ఫ్లాట్లు అనేది బిల్డింగ్ చేశారండి. ఈ బిల్డింగు ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. Hyderabad దిల్సుఖ్ నగర్లో అండి. దిల్సుఖ్ నగర్ ద్వారకాపురం అండి. ద్వారకాపురం కాలనీ ఎక్కడంటే ఎగ్జాక్ట్లీ మీకు మలక్పేట్ నుంచి ఎల్బీనగర్ వైపు వస్తుంటే లెఫ్ట్ సైడ్లో మనకి దిల్సుఖ్ నగర్ బస్ డిపో ఉంటుంది కండి, దాని బ్యాక్ సైడ్ వస్తాయండి. మీకు రాజధాని థియేటర్ పక్క నుంచి కూడా రావచ్చు. జస్ట్ ఒక విజయవాడ విజయవాడ వైపు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. చాలా మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. ఫుల్ వెంటిలేషన్ అపార్ట్ ఇది ఫుల్ వెంటిలేషన్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ వచ్చేసి మీకు fourth floor fifth floor available ఉన్నాయి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S property YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి, అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి క్లిక్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ లొకేషన్లో కావాలో కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇది వచ్చేసి చూడండి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మనకి విత్ అటాచ్ వాష్రూమ్ ఉంటుంది. మీకు యూపీ విండోస్ కానీ ఫాల్ సీలింగ్ కూడా చేస్తారు చూడండి. మొత్తం ఈ బిల్డింగ్ వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. ఇది నాలుగు వందల గజాల్లో ఐదు ఫ్లాట్లు కట్టారండి. అంటే ఒక్క ఫ్లాట్కి వచ్చేసి మనకి ఎనభై గజాలు యూడిఎస్ వస్తాయండి. అన్ని వేషాలు వచ్చేసి ఎనభై గజాలు వస్తుంది. ఇది చూడండి ఓపెన్ కిచెన్, మనకి ఫుల్ వెంటిలేషన్ అండి. ఈ ఫ్లోర్లో వచ్చేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ అయిపోయినాయండి. ఫోర్త్ ఫిఫ్త్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. ఈ బిల్డింగ్ ముందు వైపు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. బిల్డింగ్ నార్త్ ఉంటుంది, ఫ్లాట్లు కూడా మన నార్త్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇది వాష్ ఏరియా చూడండి. మనకి హాల్ ఒక మినీ ఫంక్షన్ హాల్ లేకుంటుందండి. మినీ ఫంక్షన్ హాల్ లేకుండా హాల్ వచ్చేసి ఓపెన్ కిచెన్ మనకి పక్కా వాస్తుతో ఉంటుందండి. బిల్డింగ్ వచ్చేసి పక్కా వాస్తుతో కట్టారు. ఓపెన్ కిచెన్ కానీ చూడండి. కొంచెం కొంచెం వర్క్ అనేది పెండింగ్ ఉందండి. మీకు ప్లాట్ అనేది తీసుకుంటే ఫ్లాట్ అనేది తీసుకుంటే మీకు వర్క్ కంప్లీట్ చేస్తారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నిటికీ అటాచ్ ఉందండి. అందుకే మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్ ఉంది. చాలా మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. అలాగే మీకు ఏ లొకేషన్లో కావాలో కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ ప్రాపర్టీలు ఇలానే సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ముందర చూడండి, ఇది ఇంకో బెడ్రూమ్ ఉంటుంది. ఇది చిన్న బెడ్రూమ్ అండి. ఇందాక విషయం మన గెస్ట్ గెస్ట్ బెడ్రూమ్ అది. చూడండి, మీకు ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి ఇది.
ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి మీకు. అంటే ఒక్కొక్క ఫ్లోర్కి ఒకటే ఉంటుంది కాబట్టి మనకి చాలా బాగుంటుంది మీకు ఫ్లాట్ వచ్చేసి. Two thousand four hundred S F T అంటే చాలా బాగుంటుంది, పెద్ద ఎస్ఎఫ్టీ వస్తుంది కదా. ఇప్పుడు అందరూ each floor one flat concept లెక్క చూస్తున్నారు అందరూ. మనకి టూ బీహెచ్కే అని ఎవరు కడతలేరు, అందరు త్రీ బీహెచ్కే కడుతుంది కాబట్టి మీకు చాలా బాగుంటుంది చూడండి. ప్రైస్ వచ్చేసి ఎమ్యూనిటీస్ కలిపి అండి. మనకి ఇంకోటి చెప్పడం మర్చిపోయినాను, డబల్ కార్ పార్కింగ్ వస్తుంది ఈ ఫ్లాట్కి వచ్చేసి. అంటే రెండు కార్లు పెట్టుకోవచ్చు కింద. మనకి డాక్యుమెంట్లో కూడా టూ కార్స్ అని మెన్షన్ చేసి ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఎమ్యూనిటీస్ కలిపి, అంటే మనకి కార్ పార్కింగ్ లిఫ్ట్ ఉంటాయి కదా, జనరేటర్ బ్యాక్ బ్యాక్ అంతా కలిపి మనకి ఒక కోటి డెబ్బై లక్షలు అండి. అంటే మనకి one crore seventy lakhs slightly negotiable ఉంటుంది. ప్రాపర్టీ పైన ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends.